హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మాకు ఓ స్పెషల్ పార్సల్ వచ్చింది. ఎక్కడి నుండి వచ్చిందంటే మన అందమైన లంబసింగి నుంచే వచ్చింది. ఎవరు పంపించారంటే మా వారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు అక్కడే ఉంటారు. అక్కడ పండించేవన్నీ కూడా ప్యూర్ న్యాచురల్గా ఎలాంటి కెమికల్ లేకుండా పండిస్తారు. సారి వాళ్ళు మాకు ఏమేం పంపించారంటే వేరుశనక్కాయలు, చింతపండు, అలాగే బియ్యం పంపించారు. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి మంచివే. ఇప్పుడు మనము వేరుశనక్కాయలు ఎలా ఒలుచుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. ముందుగా వీటిని ఎండలో బాగా ఎండనిచ్చాలి. తర్వాత ఒక క్లాత్ సంచి లేదా క్లాత్ అయినా తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న వాటిని చపాతీ కర్ర లేదా కర్ర అయినా పర్లేదు, ఇలా స్లోగా వీడియోలో చూపిస్తున్న విధంగా నెమ్మదిగా కొట్టుకోవాలి. గింజలు మెత్తగా అయిపోకుండా అవి కాయలు నలిగేంత వరకు కొట్టుకోవాలి. ఇలా కొట్టిన వాటిని కింద వేసుకొని నలగని ఉంటాయి కాదండి, వాటిని స్లోగా దాంతో కొట్టుకోవాలి. ఇలా కొట్టిన తర్వాత మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒలిస్తే ఎక్కువ టైము పడుతుంది కాబట్టి కొద్దిగా చేతిలోకి తీసుకొని ఇలా నలిపేస్తే త్వరగా అయిపోతుంది. ఇలా చేయడం వల్ల టైం సేవ్ అవుతుంది, అలాగే తొందరగా అయిపోతాయి. ఎన్ని చేసినా కానీ చేయనట్టే అనిపిస్తుంది. నాకు ఇక్కడ ఎంత టైం పట్టిందంటే 2 అవర్స్ పట్టింది. ఎన్ని కేజీలు అయ్యాయంటే నాకు 2.5 కేజీ దాకా అయ్యాయండి. ఇలా చేయడం వల్ల తొందరగా పని అవుతుంది, అలాగనే ఎక్కువ పని ఎక్కువ అవుతాయి. ఇప్పుడు నలిగిన వాటిని ఇలా పొట్టంతా తీసి పక్కన వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా చేతిలోకి తీసుకుని ఊపొచ్చు, లేదంటే చాట్లో అయినా వేసుకొని చెరక్కోవచ్చు. ఇలా చెరిగిన వాటిని ఒక గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు చూసారా, ఇగోండి నా గింజలు ఎన్ని వచ్చాయో. ఇలా చేయడం వల్ల తొందరగా అవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.